ఈ రోజున క్లాక్ టవర్ సెంటర్ సాక్షిగా చెప్తున్నాను భవన నిర్మాణ కార్మికుల్ని మా కుటుంబ ప్రభుత్వం ఆదుకుంటుంది యువతి యువకులందరికీ ఎక్కడో వర్క్ ఫ్రమ్ హోమ్ మీరు ఇళ్లలో కూర్చొని మీరు సంపాదన ఇచ్చేలాగా మనకి ఐటీ పరిశ్రమలు ఇక్కడికి మనకి దాదాపు రెండున్నర లక్షల హెక్టార్లో కొబ్బరి పంట ఉంది నా కోనసీమలోనే చెప్పారు ఒక ఇంట్లో ఒక కొబ్బరి చెట్టు ఉంటే దాన్ని పెద్ద కొడుకుగా చూసుకుంటామని అలాంటి పెద్దలకి చెప్తా ఉన్నాను నేను మీరిచ్చిన నాకు ప్రోత్సాహం ఇచ్చారు నేను మీ మాటగా చెప్తున్నాను రైతాంగానికి కౌలు రైతులకు కానీ అమలాపురం కోనసీమ రైతాంగానికి కానీ మీకు గిట్టుబాటు ధర వచ్చేలాగా మీకు కనీస మద్దతు ధర వచ్చేలాగా భవిష్యత్తులో ఇంకెప్పుడు మీకు భవిష్యత్తులో ఎప్పుడు కూడా మీరు క్రాప్ హాలిడే ప్రకటించని పరిస్థితుల్లో ప్రభుత్వాలు నడుపుతామని తెలియజేసుకుంటా ఉన్నాను అలాగే బాలయోగి గారి కోరిక కూడా కోనసీమలోనే ప్రతి ఒక్క ప్రజల కోరిక కూడా ప్రతి ఒక్కరి కోరిక కూడా కోనసీమలో రైలు కూత వినిపించాలి మనకి రైళ్లు కా తిరగాలి నాలుగున్నర లక్షల హెక్టార్లో కొబ్బరి తోట మధ్యలోంచి ఊహించుకోండి ఒక చక్కటి రైలు రాజస్థాన్ లాగా ప్యాలెస్థాన్ వీల్స్ లాగా మన కోనసీమ అందాలను చూపించే ఒక టూరిజం డెవలప్ చేసే నిజంగా ఒక రైల్వే లైన్ వస్తే ఎంత అద్భుతమైన ఉపాధి ఎంత అద్భుతమైన అవకాశం మనకు వస్తాయి అది మన హరీష్ గారి బాలయ్య గారి అబ్బాయి మనకు ఎంపీగా నిలబడుతున్నారు మన కూటమి తెలుగుదేశం పార్టీ సైకిల్ పార్టీని గుర్తు గుర్తించి ఆయన పోటీ చేస్తూ ఉన్నారు ఆయన్ని అభ్యర్థిగా పార్లమెంట్ అభ్యర్థిగా మనం గెలిపించుకుంటే మేమందరం కూడా ప్రధానమంత్రి గారితో నాకున్న పరిచయం మీకు తెలుసు నాకు వారితో ఉన్న సాన్నిహిత్యం మీకు తెలుసు నేను మన కోనసీమ వాసుల కోరిక అందరికీ చెప్తాను మా కోనసీమ వాసులు ఒకటే అడుగుతున్నారు మా కొబ్బరి పొలాల మధ్య కొబ్బరి చెట్ల మధ్య కొబ్బరి తోపుల మధ్య ఒక రైలు పరిగెత్తాలి రైలు కూత వినిపించాలనే కోరిక ఆ కోరికని ప్రధానమంత్రి గారి నోటి ద్వారా నేను చెప్పించడానికి ప్రయత్నం చేస్తాను హరీష్ గారిని మనం పార్లమెంట్కి పంపించగలిగితే మనకి రైలు కూత అక్కడ వచ్చేలాగా అక్కడ పార్లమెంటులో వారికి గెలవ వినిపిస్తాం